ఎన్నికల బరిలో అభ్యర్థులు, బరిలో దిగుతున్న రాజకీయ పార్టీలు, ఆయా పార్టీల నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల గుణగణాలు బేరీజు వేసుకోవటం ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైన అంశమని కాంగ్రెస్ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు వ్యాఖ్యానించారు. బీజేపీతో కొందరు పొత్తు పెట్టుకుంటే మరికొందరు తొత్తులుగా మారారంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. స్థానిక సోమాలయం గుడి రోడ్లో ఉన్న కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో రుద్రరాజు మాట్లాడుతూ సామాన్యులకు కూడా రాజకీయ అవకాశాలు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, పార్టీలో అంకిత భావంతో పనిచేస్తున్న తనకు పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం దక్కడమే ఇందుకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. బ్రిటిష్ కాలం తర్వాత దేశాన్ని అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తే మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో సర్వనాశనం చేశారని విమర్శించారు. ల్యాప్టాప్లో కాంగ్రెస్ పార్టీ రూపొందించిన స్లైడ్స్ ద్వారా ప్రదర్శించి వివరించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి ఈ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వమే అభివృద్ధి చేసిందని వ్యాఖ్యానించడం విడ్డూరంగా ఉందన్నారు. మాజీ ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులతో పోల్చుకోవటం చాలా దారుణమన్నారు. ఆయన రాష్ట్రం కోసం సర్వం దారపోశారన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రి పదవి ద్వారా ఉన్నత స్థానం కల్పిస్తే దగ్గుబాటి పార్టీ బలహీనపడిన తర్వాత బీజేపీలోకి వెళ్లిపోయారని ఆరోపించారు. రాష్ట్రానికి మేలు జరగాలంటే జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ అధికారంలోకి రావాలన్నారు. ఈ నెల 22వ తేదీ సోమవారం ఉదయం 10:18 నామినేషన్ వేస్తున్నట్లు వెల్లడించారు. సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థులు బోడా వెంకట్, బాలపల్లి మురళీధర్, నాయకులు Kovvuri Srinivas, Martin Luther, Chamarthi Leelavathi, Chintada Venkateswararao, Battina Chandrarao, MD Shaheen Shah, Ijja Routhu, Vijayalakshmi పాల్గొన్నారు.
బయలుదేరి మేమంతా కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నేను కలెక్టరేట్లో నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరుగుతుంది. అదే రోజున మా సిటీ అధ్యక్షుడు, సిటీ అభ్యర్థిగా ఉన్నటువంటి వెంకట్ గారు నామినేషన్ వేస్తారు. రూరల్ అభ్యర్థిగా ఉన్నటువంటి మురళి గారు నామినేషన్ వేస్తారు. నిన్న కొవ్వూరు నుంచి చేశారు. 23వ తేదీని రాజానగరం అభ్యర్థి గారు నామినేషన్ వేస్తున్నారు. సో వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అభ్యర్థి నామినేషన్ వేస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు వస్తారు. మళ్ళీ మాజీ కేంద్ర మంత్రి వర్యులు పళ్ళం రాజు గారు, చాలా ప్రముఖమైనటువంటి నాయకులు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు వారు వస్తున్నారు. వారితో పాటు కనుమూరి బాపిరాజు గారు, పార్టీ సీనియర్ నాయకులు వారు వస్తారు. సో నాకు చాలామంది మిత్రులు, వెల్ విషర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి వారి యొక్క బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. సో డెఫినెట్గా మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఏర్పాటు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ని స్వార్థం కోసం, కమిషన్ల కోసం వెనక్కి తీసుకున్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ వేసినటువంటి పుస్తకంలో చెప్పింది. దాంట్లో పురంధేశ్వరి గారు కూడా బాధ్యులుగా ఉన్నారు. దాంట్లో క్లియర్ కట్గా రాశారు ఈ కంటెస్ట్లో ఎవరి కోసమని ఈ ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ వేసినటువంటి, పబ్లిష్ చేసినటువంటి పుస్తకం.
ఇవన్నీ కూడా చరిత్రే కదా. ఈ పుస్తకం ఒక చరిత్ర, ఈ పుస్తకం ఒక చరిత్ర. వీటిలన్నింటినీ కాదని చెప్పి ఈరోజు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాయి. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్లో ప్రజల్ని అపహాస్యం పాలు చేసే విధంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థ రాజకీయం కోసం భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, మనతోటి గతంలో చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేగువేరా, లెఫ్ట్ భావాలు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ కలిసిపోయి ఒక పథకం ప్రకారం కుమ్మక్కయ్యి ప్రజలకు ఆప్షన్ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. కనుక విజ్ఞులైనటువంటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని కాంగ్రెస్ పార్టీ టైంలో ఆధునీకరించడం జరిగింది. ఆర్ఓబీలు కాంగ్రెస్ పార్టీ చేసింది. గమన్ బ్రిడ్జిని కాంగ్రెస్ పార్టీ చేసింది. నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేసి, వీళ్ళు అంటారు 10 సంవత్సరాల్లో మేము డెవలప్ ఏం చేశారు 10 సంవత్సరాల్లో? భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, లేదా ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఎంపీ ఏం చేశారు, జగన్ పార్టీ ఏం చేసింది?